Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక Karkataka rasi. ఈ రాశి వారికి ఈ శ్రావణ మాసంలో ఈ నెలలో కొత్త పనులు చేపట్టడం వల్ల కొద్దిగా ధన వ్యయం జరుగుతుంది. అది సహజమే కదా. కొత్త కొత్త పనులు చేసినప్పుడు దానికి కొంత పెట్టుబడి పెట్టవలసి వస్తుంది, అది ధన వ్యయం. ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటిగా ఉంటుంది. ఇంతకుముందు చేసేందుకు ఉద్యోగంలో కానీ లేదా వ్యాపారంలో కానీ ఏదైనా వృత్తిలో ఉన్న వృత్తిలో కానీ లాభసాటిగా కనబడుతుంది. ఇంటిలో మార్పులు చేర్పులు చేయడం కూడా జరుగుతూ ఉంది Karkataka rasi వారు ఈ నెలలో. వ్యవహారాల్లో చురుకుదనము ఉన్నప్పటికీ, ప్రతి పనిలో మీకు చురుకుదనం చే ఉన్నప్పటికీ కూడా కోపం పెరిగిపోతుంది. కాబట్టి ఆ కోపాన్ని నిగ్రహించుకోవడం చాలా మంచిది. కోపం వల్ల విసుగు జనిస్తుంది. ప్రతి పనికి విసుక్కోవడము, పని మాత్రం చేయడము, ఇలా విసుగుదలతో ఉండడం కూడా జరుగుతుంది. ప్రయాణాలలో కొన్ని ఆటంకాలు ఏర్పడేటువంటి ఒక సూచన కనబడుతుంది. కాబట్టి వాటిని తట్టుకొని ముందుకు అడిగేయండి. స్థాన చలనాదులు మీరు చేసే ఉద్యోగంలో కానీ ఇతరత్ర కానీ స్థాన చలనాదులు కలిగేటువంటి ఒక యోగం కూడా కనబడుతూ ఉంది Karkataka rasi వారికి ఈ మే ఆగస్టు నెలలో. ఆర్థిక ఇబ్బందులు కూడా కొన్ని ఏర్పడవచ్చు. అంటే ఇతరత్ర ప్రయాణాలు చేయడము, దానివల్ల ఆర్థిక ఇబ్బందులు కొన్ని రావడము, చిన్న విషయాన్ని పెద్ద సమస్యగా తీసుకొని మీరు బాధపడుతూ ఉంటుంటారు. అలాంటి విషయాలను తీసుకొని బాధపడుతూ కూర్చోవద్దు. చిన్న విషయం చిన్న విషయంగానే చిన్న విషయంగానే పరిగణించాలి, దాన్ని పెద్దగా చేసుకోకూడదు. కాబట్టి మనశ్శాంతిగా ఆలోచనగా ఉంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండండి. మిశ్ర అయితే ఈ నెలలో ఈ Karkataka rasi వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. కొంత శుభము, కొంత మంచి జరగ కొంత శుభము కొంత చెడుపు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రెండింటికి తట్టుకునేటట్టుగా మనస్సును ఏర్పాటు చేసుకొని మనోవ్యాకులత లేకుండా నిర్భయంగా మనోధైర్యంతో అడుగు ముందుకేయండి. ఇక మొదటి వారం గనక చూసుకున్నట్టయితే ఇష్టకార్యసిద్ధి. మీరు ఏదైతే కార్యక్రమాలు చేయాలని చెప్పి అనుకున్నారో వాటికి అంకురార్పణ చేయడము, కార్యసిద్ధి కలగడం జరుగుతుంది. దానివల్ల కొంత ధనలాభం కూడా కనబడుతూ ఉంటుంది, కొంత ధన వ్యయం కూడా కనబడుతూ ఉంది. రెండు రకాలు జరుగుతూ ఉంటాయి కదా. ఒక కార్యం పెట్టుకున్నప్పుడు ఇటు లాభం లాభాలు రావచ్చు, ఇటు కొంత ఖర్చు కావచ్చు. ధన వ్యయము ధనలాభం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాకపోతే శిరోబాధ రావచ్చు. తల తలకు సంబంధమైన వ్యాధి, అంటే తలనొప్పి కూడా ఒక వ్యాధే. ఊరికే ఆలోచించడం వల్ల, ఎక్కువగా శ్రమించడం వల్ల ఈ తలకు సంబంధించినటువంటి ఒక వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంది. కొన్ని అనుకోని సంఘటనలు ఏర్పడడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది మొదటి వారంలో ఈ Karkataka rasi వారికి.
ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే శుభకార్యాలు చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల ధన వ్యయము జరుగుతుంది. అది సహజమే కదా. శుభకార్యాలు చేసినప్పుడు డబ్బు ఖర్చు పెట్టకుండా శుభకార్యాలు ఎలా చేస్తాము? దానివల్ల డబ్బు ఖర్చు అవుతుంది. స్థానచలనాలు జరగడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగస్తులకు కానీ, లేదా ఒక ఇంటి నుంచి మనం ఇల్లు మార్పిడి చేసుకోవడం కానీ, అంటే ఒక దగ్గర రెంటుకు మనం ఉండి ఆ ఇంటిని మార్చుకొని ఇంకో ఇంటికి పోవడం కూడా స్థాన చలనమే అనేటువంటి ఒక పరిగణనలోకి వస్తుంది. కాబట్టి స్థాన చలనాలు జరగవచ్చు. అతిగా ఆలోచించడము, అనాలో అతిగా అనాలోచితంగా ప్రవర్తించడం జరుగుతుంది. అనాలోచితంగా మీరు ఏం మాట్లాడుతున్నారో ఒక్కొక్కసారి మీకే తెలియకుండా ఉంటుంది. అనాలోచితంగా అతిగా మాట్లాడడం వల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మాటను, వాక్కును కంట్రోల్ చేసుకోండి. ఎక్కువగా మాట్లాడకుండా ఉండడము, సమయానికి తగు మాటలు మాట్లాడడము, దానివల్ల ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. అతిగా ఎప్పుడు కూడా ప్రవర్తించకూడదు. ఏ విషయంలోనైనా సరే, ఇటు ఆర్థిక డబ్బు విషయంలో కానీ, ఇటు మాటల విషయంలో కానీ, ఎందులో కానీ అతిగా ప్రవర్తించడంగా అది మనకు ఇబ్బందుల పాలు చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మాటను కంట్రోల్ చేసుకొని, వాక్కును కంట్రోల్ చేసుకొని నియంత్రించుకుంటూ మాట్లాడడం చాలా మంచిది రెండవ వారంలో. ఇక మూడవ వారంలో అతి విచారము, ఎప్పుడు విచారంగా ఉండడం. ఎందుకు? రెండవ వారంలో మీరు అతిగా వాగుడు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందుల వల్ల అయ్యో అని చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా మాట అన్న తర్వాత దాన్ని తిరిగి వెనుకకు తీసుకోలేము. దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దానివల్ల మూడవ వారంలో మనోవిచారంగా, ఎప్పుడు అతిగా విచారంగా, నేను ఎందుకన్నాను ఈ మాటలు, నేను ఎందుకు చేశాను, నా వల్ల ఏం జరిగింది, ఎందుకు ఆ మాట ఆ సమయానికి వాక్కొచ్చింది అనేటువంటి ఒక విచారంలో ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది మూడవ వారంలో. యత్న కార్యభంగము, దీనివల్ల తలుచుకున్నటువంటి ఒక కార్యక్రమం మీద, పనుల మీద శ్రద్ధ పెట్టకపోవడం వల్ల కార్యక్రమం భంగం కావడానికి ఆస్కారం ఉంది. వృత్తిలో ఆశించినంత వృత్తి అభివృద్ధి కనబడదు. ఒకదానికొకటి లింక్ ఉంటాయి ఇవన్నీ సమస్యలన్నీ కూడా. ఆలోచన పరంపరలో ఉండి కార్యక్రమాన్ని సరిగ్గా చేయకపోవడం, కార్యక్రమాన్ని సరిగ్గా చేయకపోవడం వల్ల దాని సమయానికి అందజేసేటువంటి ఒక వ్యక్తులకు అందజేయకపోవడం వల్ల అభివృద్ధి తగ్గడానికి ఆస్కారం ఉంది. దానివల్ల మనోవ్యాకులత, మనస్సు ఎప్పుడు విచారంగా ఉండడము, అయ్యో నేను పొరపాటు చేశాను కదా అని చెప్పి బాధపడుతూ ఉండడము అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనోధైర్యంతో అడుగు ముందుకెయ్యాలి. ఏ కార్యము ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందో ఆ కార్యం అప్పుడు అది ఆ విధంగా జరిగి తీరుతుంది. అది పరమాత్మ మీద మనస్సు పెట్టి ఆ కార్యము ఈ విధంగా నా విధంగా జరగడానికి ఆస్కారం ఉందేమో, జరిగింది, ముందు సరి చేసుకుందాంలే అనేటువంటి ఒక భావన చేత, మనోధైర్యం చేత కనుక ఉన్నట్టయితే కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంటాయి. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే అనారోగ్యంగా ఉంటుంది. అనారోగ్యానికి మూల కారణము విచారమే, టెన్షన్ అంటారు. విచారము, ఎప్పుడు విచారంగా ఉండడము, టెన్షన్ టెన్షన్గా ఉండడము అనారోగ్యానికి మూల కారణం. అది అది మూలం. దానివల్ల అనారోగ్యం ఏర్పడుతూ ఉంటుంది. భయం భయంగా కూడా ఉంటుంది. నాలుగవ వారంలో తలిచిన కార్యక్రమం నెరవేరక కొంత డబ్బు కూడా నష్టపోవడం జరుగుతుంది. అధిక ప్రయాణాలు చేయడం చేయడం అనేటువంటిది కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనోధైర్యాన్ని చెడిపోక నేను ప్రతిసారి చెబుతూ ఉంటాను, ఎవరు కూడా ఏ రాశి ఫలితాలు ఎలా ఉన్నా ఒక మన జాతకం కనుక అంటే మన పుట్టిన సమయాన్ని బట్టి జాతకం పరిశీలన చేసుకున్నట్టయితే జాతకంలో దశ, అంతర్దశలు, గ్రహాల యొక్క పొజిషన్ కరెక్ట్గా ఉన్నట్టయితే ఈ మాస ఫలితాలు మనల్ని ఏం బాధించవు. దానికి తోడు దైవారాధన, దైవారాధన చేసినట్టయితే మనకు మంచిగా అవుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ నెలలో గురు స్తోత్రం కానీ గురు చరిత్ర కానీ పారాయణం చేయడం వల్ల ఆ గురువుగారి యొక్క అనుగ్రహం వల్ల సకల సమస్యలు పరిష్కారం అయిపోయి మనోనిశ్చలతో మనశ్శాంతితో ఆ గురువుగారి యొక్క అనుగ్రహం వల్ల సుఖంగా సంతోషంగా ఉంటాము. కాబట్టి గురు స్తోత్రం కానీ లేదా గురు చరిత్ర కానీ, గురు చరిత్ర అంటే దత్తాత్రేయ స్వామి చరిత్ర. కలియుగంలో దత్తుడు పిలిస్తే పలికేటువంటి వాడు. దత్తా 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 అని చెప్పి ఒక మూడు సార్లు దత్తనామ స్మరణ చేస్తే వచ్చి మన పక్కకు నిలబడతాడు. మన ఈ బహిర్గతమైన ఈ కలియుగంలో ఈ బహిర్గతమైనటువంటి ఒక నేత్రాల చేత వాడిని చూడలేము. వాడు పిలిస్తే పలికేటువంటి ఒక దైవం కాబట్టి ఈ గురువు సంబంధమైనటువంటి ఒక కొన్ని దోషాలను తీసేటువంటి వాడు ఆ దత్తుడే. కాబట్టి ఆ దత్త చరిత్ర పారాయణం చేయండి, లేదా దత్తుడికి సంబంధించినటువంటి ఒక స్తోత్రాలు పారాయణ చేయండి. మేము అది చేయలేము, ఇది చేయలేము, ఏమీ చేయలేము, మాకు సమయం ఉండదు అని చెప్పి మీరు అనుకున్నట్టయితే మీరు ప్రతి క్షణం కూడా జయ గురుదత్త జయ గురుదత్త జయ గురుదత్త అని చెప్పేటువంటి ఒక నామస్మరణ చేయండి, చాలు. ఆ దత్తుడు మీకు అన్ని విధాల సహాయం చేస్తుంటాడు. ఇది శుభం.